ఇదేంటి నేను ఎక్కడ ఉన్నాను రాత్రి ఏం జరిగింది పంపదీసి మందులో అంతా కమిటీ అయిపోలేదు కదా ఓరి నాయనో అరే ఇది ఎవరో పడిపోయారు రాత్రి మందులో మనం ఏం లవ్ గురించి లవ్ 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 గురించి ఆయన మరీ అంత గుర్తు చచ్చుకొని చెప్పాల్సిన అవసరం లేదు వెళ్ళండి

అదేంటి నాయన ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవలేదు అప్పుడే మందు మొదలు పెడిచావా అప్పుడేంటి రాత్రి నుండి ఆపితే కదా మమ్మీ నేను కాలేజ్ వెళ్తున్నాను ఏంట్రా నువ్వు ఇంకా కూడా పాస్ కదా నేను నా డాలింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ వెళ్తే వెళ్ళావు ఇలా మందు కూడా వెళ్తా మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు నువ్వు చెప్తావేంటి మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నే నాయన ఓహో నువ్వు మా డాడీ ఒకటేనా చూడు బాబు శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు వేస్తాయి అది మొహం మీద లేచిన కాలు మీద లేచిన నొప్పి ఒకటి బిడ్డ బిడ్డే గడ్డ గడ్డే ఈ అడ్డమైన సగ్గడ్డల గురించి నా చెప్తావు బాయ్ పిన్ని ఎన్నాళ్ళని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు ఎవన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా లేదంజలి చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు కానీ నా తలకి ఎన్నిసార్లు నగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు రాజేష్ డోంట్ టచ్ మై అంజలి ఏంటి రహస్య మంత్రాలు రహస్య మంత్రాలు ఏం లేవు సార్ అమ్మగారు ఎమ్మెల్యే భార్య ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారంటే అండి చావు సలాలు చాలు చావు ఓకే చావు పేరా సార్ పూజా

మీరందరూ బయటికి వెళ్ళండి అవుట్ ఎవరి పాప నువ్వు కష్టపడి పరీక్షలు రాస్తున్నావు కదా నీకు ఈ స్లిప్లు ఇచ్చి ఆల్ ద బెస్ట్ చెప్దామని వచ్చాను చూడు ఎన్ని గైడ్స్ తీసుకొచ్చాను ఎక్స్క్యూజ్ మీ నా పేరు ఎక్స్క్యూజ్ మీ కాదు పూజ అజయ్ నువ్వు మాత్రం అజయ్ డార్లింగ్ అంటే చాలు అవును మీకు ఎగ్జామ్స్ రాయడం వచ్చా లేకపోతే లెక్చర్ నేనే రాస్తాను ఓకే నువ్వు రాసే నువ్వు రాసే నీకు వందకి వంద మార్కులు కాదు వందకి వెయ్యి మార్కులు ఏం చేస్తా చెప్పడం మర్చిపోయాను ఐ లవ్ యు నా మాట వినండి మీరు ఎప్పుడు ఇలా కాలేజీకి రావద్దు నా వల్ల ఎవరు ఇబ్బంది పడ్డో నాకు ఇష్టం లేదు వాట్ ఓపెన్ హార్ట్ అంటే మన లవ్ అందరికీ తెలిసిపోతుందని వాళ్ళు జలసీగా ఫీల్ అవుతారని భయపడుతున్నాం అనమాట అయితే బయట కలుద్దాం అన్నట్టు మర్చిపోయాను నీకు పెన్ తీసుకొచ్చాను బాగా రాసుకో తీసుకో ఆల్ ద బెస్ట్ ఇప్పుడు నీవు రౌడి షీటర్ నర్సింహోమి కాదు ఎమ్మెల్యే క్యాండిడేట్ నర్సింహోమి ప్రతిపక్షం కళ్ళు అసంతృప్తి వర్గం దోళ్ళు అన్ని టైం కోసం ఎదురు చూస్తుంటాయి రెండు నెలల్లో ఎలక్షన్లు అప్పటి వరకు నువ్వు గాంధీ గారి కన్నా అందంగా నవ్వుతూ తిరగాలి శాంతంగా ఉండాలి అలాగే అలాగే సార్ సారండి అంజలి ఏం చేస్తున్నావు కిచిడి నీకు ఇష్టమని నేను అడిగింది లంచ్ గురించి కాదు లవ్ గురించి ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి అది ఎలాగూ జరగదు అంజలి టమాటోలకు వస్తున్నా కత్తితో గొంతుకి అంజలి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను హెల్ప్ నువ్వు నాకు హెల్ప్ పర్వ దానికా అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి అలాగే సార్ వస్త్రాను

మ్యాగ్జిన్స్ ఈ మ్యాగ్జిన్ లో ఉన్న ఏ అమ్మాయిని కావాలన్న సెట్ చేస్తాను కానీ నా చెల్లెలు పూజ అనుకులే సెట్ చేస్తావా నువ్వు బ్రోకర్ వా బాబోయ్ ఇన్ని రోజులు నువ్వు ఎవడో తెలియ భలే టెన్షన్ పడాను బ్రోకర్ అని తెలిసిందిగా కొంచెం రిలాక్స్ అవుతాను నన్ను బ్రోకర్ అంటే మాటలు మర్చిపోతున్నావు నీ చేతులకు రక్తం అట్టకూడదు నువ్వు ఎమ్మెల్యే కాగారా లిస్టులో ఫస్ట్ పేరు వీడిదే పస్తా రోజ్ రోజ్ో అట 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 జా శుభోదయం అయ్యా చంపతాసన తెరుచుకొని ఉన్నాం ఇక్కడ అ ఇంజ ఎవర్రా మీ అక్ర అసలు యావర్రా వీడు మాట్లాడితే గందెస్తాడు పూజ అంటాడు చెల్లిలు అంటాడు వదిలే అంటాడు వీన్నని నన్ను ఎవడో అనుకొని కన్ఫ్యూజ్ అయిపోయినట్టున్నాడు వీడు నాకు ఇష్టం ఉండదని తెలుసు కదా నీ బర్త్డే రోజు కోసే కేక్ అంటే మాకు చాలా ఇష్టం పదా లక్ష్మి ఏంటండి తీసుకొచ్చారంటే వీళ్ళు నీకు ముందే తెలుసా తెలుసా ఏంటి పెద్ద మెంటల్ ఫ్యామిలీ బాబు నా దగ్గరకు వచ్చి ఎలా బిహేవ్ చేస్తారో చూడు సడన్ గా ఎలా వచ్చావేంటి సర్ప్రైజ్ చేద్దామనా బర్త్డే కేక్ ఆర్డర్ ఇద్దాం పూజనే నానా ను వెళ్ళే కేక్ కడి చేంచు కేక్ చేసితరు కేక్ స్పెషల్ కేక్ అవును మీరు ఇల్లు చూడలేదు కదా రండి అహహ్ పర్లేదు అయ్యో భలే నా అమ్మ తెలుసా నా గాబే కేక్ కొర అదిరిపోవాలి అదే కేక్ దెదిపోవాలి ఈ ఇమోటెడ్ నీకు ఎవరు అరే నమస్తే పూజ నువ్వా నా దalle బావుందావా పూజ నీకు నా రూమ్ రా పర్వాలేదా ఇదే నా రూమ్ ఎలా ఉంది నైస్ నాకెందుకు చూపిస్తున్నారు ఓహో చూపించలేదని ఇదే వాడు రూమ్ చూడు సామాన్ షాప్ లాగా ఎలా పెట్టుకున్నాడో ఇంట్లో అందరూ నీట్ గా ఉంటాం వాడు ఒక్కడ తప్ప మీరే మార్చాలి అవును ఆ నాయుడు కూడా ఆయన వెంకటెరు ఇంకెవరు నా మగుడే ఆయన ఉండేటప్పుడు ఈ గదిలోకి ఎవరిని రాణించేవాడు కాదు వీడు కూడా అంతే వీడెవడు ఇంకెవడు నా కొడుకు సర్లే అత్తయ్య ఏం తీసుకుంటావు పూజ కేక్ ఇవ్వండి ఆంటీ టైం అవుతుంది నేను వెళ్ళు కేక్ తర్వాత నేను నీ కాఫీ తీసుకొస్తా పెట్రోల్ అయిపోయింది ఆగండి వాడు వస్తాడు ఉండండి హలో హలో అనయ్య ఎక్కడున్నావురా నేనా

ఇలా ముక్కు ముక్కలుగా ఎందుకో ఒకేసారి ముక్కు పిండి మరీ అసలు చేసుకుంటాంలేసుకో తీసుకో సరే వస్తే నా బాయ్ మొత్తానికి నా కల నెరవేరిందే ఇన్నాళ్ళకి మీ అమ్మాయి శుభ్రమైన పనిచేసిడు కోడల పిల్ల సూపరు ఆయనకి చెల్లెలంటే ప్రాణం అవునా అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగా చేశారు అవును అమ్మాయి ఎక్కడ ఉంది ఆ తను ఇక్కడ ఇదిగో వచ్చేసింది అమ్మా బర్త్డే పెట్టుకుని ఎక్కడికి వెళ్ళావు కేక్ తెద్దామని హ్యాపీ బర్త్డే పూజ థ్యాంక్ యూ ఆ కేక్ తీసుకెళ్ళి పెట్టండి అక్కడ యు ఆర్ సో బ్యూటిఫుల్ థ్యాంక్ యూ యు రెడీ అవమా హ్ నా వెళ్ళు ఇప్పుడే వస్తానండి రండి కేక్ అరేంజ్ చేద్దాం అన్న వద్దరా కేక్ లేకుండానే బర్త్డే చేద్దాం అన్న ఏయ్ బుల్లెట్ లేకుండా గన్నకి అన్న కేక్ లేకుండా బర్త్ డేకి వాల్యూ కేక్ చూడొద్దని చెప్పారు పార కదన్న ఆ నర్సింగ్ అమ్మ అలా తీస్తున్నాడేంటి ఏంటి బాబు కేక్ నలనా కేసు అదే లేదు బాబు మీరు హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు కదా అది సెక్యూరిటీ పర్పస్ గా అని నాకు ట్రెస్ట్ చేశారు కదన్నా సూపర్ బాబాయ్ చిన్న ఇట్లా ఇంత తొందరగా ఇంత మంచి సంబంధం జరుగుతుందనుకోండి మొత్తానికి మా అమ్మాయి అదృష్టం ఉంటాడు ఆ మాటకొస్తే మా అబ్బాయి అదృష్టవంతుడే ఇప్పుడే వస్తాయంటే మా అబ్బాయి కొంచెం మహుమాటస్తుడు మరీ సిగ్గెక్కువ అది అదృష్టం ఇలాండి నా రెండో కొడుకున్నాడు మహా స్పీడ్ కానీ దేనికి పని ఇదిగో ఇది ఫంక్షన్ జరుగుతుంది స్వీట్స్ మర్చిపోయాడు ఇప్పుడు దేవడానికి వెళ్ళాడు ఏంటి ముహూర్తాలు కూడా పెట్టేస్తున్నారు హ్యాపీ అయినా మనం ప్రేమించుకొని పెళ్ళి చేసుకుంటున్నామని ఇంట్లో వాళ్ళకి తెలిస్తే పెళ్ళే మనమే చెప్పేదాన్ని ఎంత కష్టపడక్కర్లేదే అమ్మా ఏంటి నాన్న హుషాల బావు గారు మనకు తెలియకుండా ఎంత పెద్దల ఉస్కాన్ని నడుపుతున్నారో మీ అన్నీ అనుకున్నాను నువ్వు వాడుకునే పెద్ద బుద్ధిరే ఎవరా మీరు ఏంటి దౌర్జన్యం మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను పూజ కేక్కిచ్చింది ఎవరు నేను రొట్టి ముక్కలు అమ్ముకుని నీ కొడుక్కి నా చెల్లి కావాలరా ఎవడరా నువ్వు ఈ ఇంటికి కాబోయే అల్లుని పెళ్లి చేసుకుంటే పెళ్లి రోజే చేస్తావు నా కొడక తీసుకెళ్ళండి రే బేకరీ నీ కొడుకుతో చెప్పు నేను ఎవరికైనా ఒకసారి ఛాన్స్ ఇస్తాను కానీ వాడు చాలా సార్లు ఛాన్స్ ఇచ్చాను ఈ నర్సింహతో పెట్టుకుంటే నామ రూపం లేకుండా చేస్తాను ఇంకోసారి నా చెల్లి వైపే కాదు

చిన్నప్పుడు నేను అడుగున్న బొమ్మలు తీసుకుంటే నవ్వుతో అడుగున్న బట్టలు తీసుకొచ్చిన నవ్వుతో కట్టుకున్నా ఇప్పుడు నేను అడుగున్నా మంచి మొగుడు తీసుకుందాం నన్నే నవ్వులు అదే నమ్ముతూ వచ్చాను నువ్వు తప్పు చేసిన రోజు కంట్రోల్ చేసిన నాకు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు కానీ నియంత్రణ నువ్వే తెలుసుకుంటావని తెలుసుకుంటావు అనుకున్నాను తోడబుట్టిన దాని కదా ఒకే రక్తం అనుకున్నాను కానీ వయసు రాగానే ఆ రక్తం ఇలా భజాలు ఎవరు పడితే వాటితో తిరుగుతుంది అనుకోలేదు ఒక్కసారి నా మాట వినాన్నయ్య చాలా ఇప్పటికే నీ మీద నమ్మకం చచ్చిపోయింది అది నేను చంపెద్ద తేవద్దు పో బాబాయ్ బాబాయ్ చిన్న ఏమైంది తాతయ్యని ఎవరు వచ్చి కొట్టారు నానా ఏమైంది అసలు చేతులారా పెళ్లి పెళ్లి చెడగొడతామనుకోలేదురా తండ్రిలా కాక ఒక ఫ్రెండ్ లా పెంచారని చాలా గర్వపడేవాడి నువ్వు ఏదైనా తప్పు చేస్తే

өнгөөсөө мом мод чел л нуух торо одя 10